కుప్పం నియోజకవర్గంలో నిరుపేదల కళ్ళలో వెలుగులు చూసేందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు టీడీపీ కుప్పం నియోజకవర్గ సమన్వయ committee chairman MLC doctor Kancharla Srikanth అన్నారు. గురువారం స్థానిక బాలల ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన ఉచిత నేత్ర శిబిరానికి జిల్లా collector Sumit Kumar, MLC doctor Kancharla Srikanth ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలోని నిరుపేదల కళ్ళల్లో వెలుగులు చూసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ప్రత్యేకంగా నేత్ర శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
కుప్పం నియోజకవర్గంలో మాత్రమే నా నియోజకవర్గ ప్రజలందరికీ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళకి కంటి సమస్యల్లో చాలామంది బాధపడుతున్నారు, వాళ్ళకి సంబంధించిన సమస్యలు మొత్తం తీర్చాలని చెప్పనేసి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఓన్లీ కుప్పం నియోజకవర్గంలో స్పెషల్ డ్రైవ్ కింద కలెక్టర్ గారు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. సో దానికి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆల్రెడీ ఫీల్డ్ సర్వే చేశారు. 5,573 మందికి కంటి సమస్యలు ఉన్నాయని ఆశా వర్కర్స్ అండ్ ఏఎన్ఎంస్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళందరినీ ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, విలేజెస్లో క్యాంప్స్ పెట్టి కంప్లీట్గా వాళ్ళని తీసుకురావడం దగ్గర నుంచి, వాళ్ళకి ఇక్కడ టీ స్నాక్స్ దగ్గర నుంచి, మధ్యాహ్నం భోజనాల దగ్గర నుంచి, టెస్ట్లు, మందులు, ఐ డ్రాప్స్ అన్నీ చెక్ చేసి ఇక్కడి నుంచి మళ్ళీ తీసుకెళ్ళి వాళ్ళని ఇంటి దగ్గర వదిలిపెట్టి వచ్చి అంత జాగ్రత్తగా, నాకు తెలిసి ప్రోగ్రాం ఎప్పుడు ఇట్లాంటి ప్రోగ్రాం జరగలేదు, మన కుప్పం నియోజకవర్గంలో మాత్రమే జరుగుతూ ఉంది. దానికి మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే దాన్ని కోఆర్డినేట్ చేస్తున్న కలెక్టర్ గారికి, ఇతర సిబ్బందికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికి కూడా చాలా మందికి ఈ క్యాట్రాక్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పనేసి డాక్టర్స్ చెప్తున్నారు. మొన్న అక్కడ శాంతిపురంలో జరిగినా కానీ, ఇంకో చోట జరిగినా కానీ, ఇందాక డాక్టర్ సురేష్ గారు చెప్పినట్టు ఒక ఆవిడని నేనే అడిగాను, క్యాంప్ రెండు కళ్ళు ప్రాబ్లం సార్ అని చెప్పింది. ఎందుకమ్మా ఇప్పుడు దాకా ఎందుకున్నావు, ఎందుకు ఇది చేయలేదంటే, నాకు భయం సార్ అని చెప్పనేసి, కన్ను కదా ఏమన్నా చేస్తుంది, ఏమన్నా అయిపోద్ది ఏమన్నా భయం అని చెప్పని ఆ భయంతో చేయించుకోలేదు నేను ఆపరేషన్ అని చెప్పారు. డాక్టర్ సురేష్ గారు చెప్పారు, ఇక్కడికి ఉన్న డాక్టర్స్ అందరూ చెప్తా ఉన్నారు. ఎన్నో లక్షల మందికి ప్రతిరోజు దేశవ్యాప్తంగా ఈ ఆపరేషన్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. భయపడి అనవసరంగా మన కంటిని ఇంకా పాడు చేస్తున్నటువంటి పరిస్థితికి వద్దు. మీరందరూ కూడా చక్కగా చాలా అంటే చాలా జాగ్రత్తగా అన్ని జాగ్రత్తలు తీసుకొని మీకు సర్జరీస్ కానీ అన్నీ కూడా చేసే బాధ్యత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అందరం తీసుకుంటాం. కాబట్టి ఎటువంటి భయానికి గురి కాకుండా ఆపరేషన్ చేయించుకోండి, మీ కంటి చూపుని కాపాడుకోవాలని తెలియజేస్తూ.